చర్చికి మరోవైపు కొంతమంది వ్యక్తులు దౌర్జన్యంగా చర్చిలోకి ప్రవేశించడమే కాకుండా మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావుపై దాడి చేశారని మాజీ DGP Baburao, Reuben Francis, John Stewart ఆరోపించారు. శనివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వారు మాట్లాడారు. ఈ నెల 23న వీరాచారి తన అనుచరులతో చర్చి వద్దకు వచ్చి తాళం వేశారన్నారు. 1951 నుంచి ఈ చర్చి ఉందని, దీనికి అనుబంధంగా 10,000 చర్చిలు ఉన్నాయని, 1951లో వచ్చిన చర్చ్ 61, 71, 81, 91, 2001, 2011, 2021 అంటే 72 సంవత్సరాలలో నా సామిరంగా 10,000 చర్చిలు తయారు చేసుకుందట. అప్రిషియేట్ చేయాలి, ఎంత బాగా భారతదేశంలో చర్చిల విస్తరణ జరుగుతుంది అని. ఇది గౌరవిస్తున్నానో మీ గొప్పతనాన్ని చెప్తున్నా. ఎందుకంటే ఈ దేశంలో తప్ప మనం మతం మార్చడం ఎక్కడా చేయలేము. అదే అరబ్ దేశాలకు పోయి మత మార్పిడి చేస్తే మన పీకలేసిపోయిద్దని ఒక పాస్టర్ వీడియో సోషల్ మీడియాలో ఉంటుంది. గది గుర్తొచ్చిందనమాట. ఎంత తేలిగ్గా మా హిందువులు పడిపోతున్నారు, ఎంత ఈజీగా, అంటే మైనారిటీగా ఉన్న వాళ్ళు ఇన్ని నాకు అర్థం కావట్లే. 1951లో ఏర్పడ్డ చర్చి 10,000 చర్చిల్ని కట్టించుకుంది. మరి మన గుళ్ళేంద్రా మాయమైపోతున్నాయి ఏమో. ఇక్కడ మెజారిటీలు మనోభావాల్ని చంపుకుంటున్నారా, లేకపోతే మెజారిటీలం కాబట్టి మీలో మాలో కొంతమంది మతం మారినా పర్లేదనుకుంటున్నారా? ఏం జరుగుతుందో తెలియట్లే. కానీ భారతదేశంలో రాబోయే రోజుల్లో హిందూ ఆలయాలు మైనారిటీలలోకి వెళ్ళిపోతాయేమో అని భయం అయితే వేస్తుంది. ఇక ఈ చర్చి తమ సొసైటీదంటూ ఇబ్బందులు గురి చేస్తున్నారని సుమారు 400 కోట్ల ప్రాపర్టీని ఎలాగైనా కాజేసేందుకు కుయుక్తులు పన్నుతున్నట్లు ఆరోపించారు. ప్రభుత్వం దీనిపై విచారణ జరిపి న్యాయం చేయాలన్నారు. ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయడం లేదన్నారు. 400 కోట్ల కోసం సొసైటీ, దాంతోపాటు చర్చి వర్గం ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటారు. ఇక్కడ దేవుడి మీద ప్రేమ కాదు, అక్కడికి వచ్చే భక్తుల మీద ప్రేమ కాదు, లేకపోతే అవినీతి చేయాలి, డబ్బులు దొబ్బేయాలి, ఇలాంటివన్నీ కూడా హిందూ దేవాలయాల్లోనే ఉంటాయి, మిగిలిన ఎక్కడా ఉండవని ప్రచారం చేసి ఊదరగొట్టే వాళ్ళు మరి దీని గురించి ఏమంటారో చెప్పాలా.